Hi everyone, very good morning. Time 5 అవుతుంది. సో ఒకసారి రివిజన్ లాంటిది చేసేసుకుందామా, ఎందుకన్నా మంచిది. నోటిఫికేషన్ వచ్చి చాలా రోజులు అయింది కాబట్టి endowment officer any time exam dates వచ్చే అవకాశం ఉంది. మేబీ నెక్స్ట్ మంత్ అవ్వచ్చు, లేదా కొంచెం ఇంకొక 10 రోజులు కూడా 15 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. కానీ APPSC chairman మారుతున్నారు కాబట్టి ఆయన వచ్చాక లేదా కొత్త ఆవిడ వెళ్ళిపోయాక వచ్చే అవకాశాలు అయితే డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సరే చూడండి, తెలుగులో ప్రసిద్ధమైన రామాయణ చరిత్రలో అలాగే ఆధునిక కవులు కూడా రామాయణాన్ని రచించారు. అదేంటో ఒకసారి చూద్దాం. వీటి నుంచి కొంచెం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది చెప్పడం అయితే జరుగుతుంది. రంగనాథ రామాయణం, దీన్ని క్రీస్తు పూర్వం 1300 సంవత్సరంలో గోన బుద్ధారెడ్డి అయితే రచించాడు. గోన బుద్ధారెడ్డి ఎక్కడ తగులుతాడు? కాకతీయుల కాలంలో మనకు తగులుతాడు. నిర్వతోచ్చర రామాయణం, దీన్ని 1250వ సంవత్సరంలో కవి బ్రహ్మ తిక్కన అయితే రాయడం జరిగింది. భాస్కర రామాయణం హుళిక్కి భాస్కరుడు రచించారు. ఇది 14వ శతాబ్దంలో మనకైతే రాయడం జరిగింది. ఇంకా ఉన్నాయి, అవి కూడా చెప్తాను చూడండి. మొల్ల రామాయణం 1414లో ఆతుకూరి మొల్ల రచించడం అయితే జరిగింది. రామాభ్యుదయాన్ని క్రీస్తుపూర్వం 16వ శతాబ్దంలో అయ్యలరాజు రామభద్రుడు, వాణి రాణి అని పిల్లల మర్రి పినవీరభద్రుడు, అయ్యలరాజు రామభద్రుడు వీళ్ళందరూ మనకు తగులుతారు కాకతీయుల కాలంలో. తర్వాత అచ్చతెనుగు రామాయణాన్ని క్రీస్తుపూర్వం 17వ శతాబ్దంలో కూమంచి తిమ్మకవి, ఖచ్చితంగా ఇది ఇంపార్టెంట్. కూమంచి తిమ్మకవి కొన్నిసార్లు అడిగాడు, నేను యాజ్ అ సీనియర్ ఆస్పిరెంట్గా చెప్తున్నాను, కొన్నిసార్లు వచ్చింది కూడా గుర్తుపెండి. ఉత్తర రామాయణాన్ని రచించింది ఎవరు? 18వ శతాబ్దంలో కంకటి పాపరాజు గారు రచించడం జరిగింది. గోపీనాథ రామాయణాన్ని రాసింది ఎవరు? క్రీస్తు పూర్వం 1800 జలుబు గోపీనాథ వెంకటకవి గోపీనాథ రామాయణాన్ని రచించడం కూడా జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్. ఆధునిక కవులు మందర వ్యాఖ్యానాన్ని ఎవరు రచించారు? 20వ శతాబ్దంలో వావిలాల కొలను సుబ్బారావు గారు మందరపై వ్యాఖ్యానాన్ని రచించడం అయితే జరిగింది. మందరపై వ్యాఖ్యానాన్ని వావిలాల కొలను సుబ్బారావు గారు రామాయణాన్ని రచించడం జరిగింది. రామాయణ కల్పవృక్షం క్రీస్తు శకమా, రైట్, క్రీస్తు శకం రాయడం. క్రీస్తు శకంలో విశ్వనాథ సత్యనారాయణ ఈయన రాశారు. ఈయనకి జ్ఞానపీఠ అవార్డు అయితే రావడం జరిగింది. రామాయణ కల్పవృక్షానికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. దీన్ని రాసింది విశ్వనాథ సత్యనారాయణరావు గారు.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వాల్మీకి రామాయణం. వాల్మీకి రామాయణం క్రీస్తు పూర్వం, క్రీస్తు పూర్వం కాదు, క్రీస్తు శకం, సారీ, క్రీస్తు శకం 20వ శతాబ్దంలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి రచించడం అయితే జరిగింది. అనునది రామాయణం క్రీస్తు శకం 20వ శతాబ్దంలో ఇలపావులూరి పాండురంగారావు గారు రచించడం జరిగింది. ఖచ్చితంగా వీటి పేర్లు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇవే ఎలిమినేట్ చేసే క్వశ్చన్లు ఇవి. ఒక్క క్వశ్చన్ ఎలిమినేట్ చేస్తే ఇప్పుడు నాలాగా మళ్ళీ చదవాల్సి ఉంటుంది 5 ఏళ్ళు 6 ఏళ్ళు. గ్రూప్ 2 ఒక మార్కులో పోతే ఎలా ఉంటుంది, గ్రూప్ 1 పోతే ఎలా ఉంటుంది అంటే ఒక మార్కు కూడా ఇంపార్టెంట్. ఒక మార్కులో కట్ ఆఫ్లో పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక మార్కులో పోతే 5 ఏళ్ళు చదవాలి, 8 మార్కులు పోతే 8 ఏళ్ళు చదవాలి. ఒక మార్కు ఒక సంవత్సరం వేసుకోండి. అందుకే చదివేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా చదవండి. వాల్మీకి రామాయణాన్ని టీకా తాత్పర్యంతో సహా 20వ శతాబ్దంలో పల్లెల శ్రీరామచంద్రుడైతే రాయడం జరిగింది. వచన రామాయణం క్రీస్తు శకం 20వ శతాబ్దంలో పురిపుండ అప్పల స్వామి గారు అయితే రచించడం జరిగింది. నెక్స్ట్ కంబరామాయణం, ఇది తమిళ అనువాదం. క్రీస్తు పూర్వం, క్రీస్తు పూర్వం కాదు, పద్దాక అది పడుతుంది. క్రీస్తు శకం 20వ శతాబ్దంలో పూతలపట్టు శ్రీరాములు రెడ్డి గారు అయితే రచించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకో చూడండి, కంబన్ కంబరామాయణం, ఇది 19వ శతాబ్దంలో రాయడం జరిగింది. హిందీలో రామచరిత మానస్, ఇది తులసీదాస్ గారు రచించడం జరిగింది 16వ శతాబ్దంలో. కన్నడంలో ఇది గతంలో అడిగాడు, కుమేందుడు రామాయణం, ఇది ఒక జైన ప్రతి 13వ శతాబ్దంలో రచించడం జరిగింది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నేను పైన లైట్ వేయడం, పైన అంటే ఫోకస్ లైట్ వేసుకోవడం వల్ల ఇలా పురుగులు పడుతున్నాయి, don't worry. కన్నడంలో కుమేందుడు రామాయణం, ఇది జైన ప్రతి. తర్వాత కుమార వాల్మీకి తోరవ రామాయణం, తోరవై రామాయణం 16వ శతాబ్దంలో రచించడం జరిగింది. రామచంద్ర చరిత్ర పురాణ నాగచంద్రుడు 12వ శతాబ్దంలో రచించడం జరిగింది. అన్నీ 12వ శతాబ్దంలోనే ఉన్నాయి. మలయాళంలో రామచరితం యుద్ధకాండ చిరమాన్ 12వ శతాబ్దంలో రచించడం జరిగింది. ఇవి మనకు అడగడు, మనం ఇంకా అంత డీప్గా పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి రామాయణం ఇది చూడండి, తెలుగులో ప్రసిద్ధమైనటువంటి రామాయణ రచనలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది రంగనాథ రామాయణం గోనబుద్ధారెడ్డి, నిర్వతోచ్చర రామాయణం, తర్వాత భాస్కర్ రామాయణం హులిక్కి భాస్కరుడు, ఇలాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి. లేదంటే ఎగ్జామ్లో ఒక మార్కు పోతే ఖచ్చితంగా సంవత్సరాలు సంవత్సరాలు చదవలసినటువంటి అవసరం అయితే ఏర్పడిద్ది. ఓకే, జాగ్రత్తగా ఉండండి.